ఎక్కడ శ్రీరాముల వారి నామం వినిపించినా, ఎక్కడ శ్రీరాముల వారి కళ్యాణం జరిగినా, శ్రీరామాయణ పారాయణం జరిగినా అక్కడ హనుమంతుల వారు ఖచ్చితంగా దర్శనమిస్తారు. ఈ శ్రీరాముల వారి కళ్యాణం కూడా ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వచ్చే ఉంటారు. అంత ఘనంగా జరిగింది శ్రీరాముల వారి కళ్యాణం మన సైదాబాద్ మందిరంలో. అంగరంగ వైభవంగా జరిగిన శ్రీరాముల వారి కళ్యాణం చూద్దాం రండి. జై శ్రీరామ్. Welcome to Brahmani Stories. నా పేరు వంశీ. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి రోజు రాములవారి కళ్యాణం చూడడం ఎంతో అదృష్టం. రాములవారి కళ్యాణం చూడడానికి ఈరోజు మనము సైదాబాద్ వచ్చేసాము. సైదాబాద్ బస్ స్టాప్ నుంచి జస్ట్ 100 మీటర్స్ దూరంలో ఆంజనేయ స్వామి మందిరం ఉంటుంది. అందులోనే మనకి శ్రీరాముల వారి కళ్యాణం చేశారు. లొకేషన్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు మనం కళ్యాణం వీక్షిద్దాం రండి. కళ్యాణం జరిగేటప్పుడు శ్రీరాముల వారిని, సీతమ్మ తల్లిని, లక్ష్మణుల వారిని అలా చూడడం ఎంతో అదృష్టం ఉండాలి. అసలు కళ్యాణంలో కూర్చునే వాళ్ళకైతే ఇంకా చెప్పనవసరం లేదు. వాళ్ళ ఆనందానికి హద్దులు అవధులు ఉండవు. చాలా ఆనందంగా కనిపించారు. చాలా ఎంతో సంతోషంగా, ఎంతో భక్తితో వాళ్ళు పాల్గొన్నారు. ఎంతోమంది భక్తులచే నిండిపోయిన ఈ మందిరము చాలా విశేషమైన మందిరము. ఈ మందిరానికి మరొక విశేషత కూడా ఉంది. ఈ మందిరానికి ఎవరైనా 41 రోజులు వస్తే ఖచ్చితంగా ధర్మబద్ధమైన కోరిక తీరుతుందని చెప్పేసి ఆ గుడి యొక్క పంతులు గారే చెప్పారు. అంత విశేషమైన మందిరము. సో ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా సైదాబాద్ వచ్చినప్పుడు ఈ టెంపుల్ని దర్శనం చేసుకోండి. అంత విశేషమైన టెంపుల్. శ్రీరాముల వారు అందరికీ వరాలు ఇచ్చిన తర్వాత చివరుగా ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామిని అడుగుతారు, మీకేం కావాలి అని. అప్పుడు ఆంజనేయ స్వామి వారు ఒకే ఒక మాట అంటారు, మీ నామస్మరణ ఈ ప్రపంచంలో ఉన్నన్ని రోజులు నేను ఇక్కడే ఉండి జపం చేసుకుంటాను. ఎక్కడ మీ నామస్మరణ వినిపించినా, ఎక్కడ మీ కళ్యాణం జరిగినా, ఎక్కడ శ్రీరామాయణం పారాయణ జరిగినా అక్కడ నేను ఖచ్చితంగా ఉంటాను, ఖచ్చితంగా వెళ్తాను, మీ పారాయణ వింటాను, మీ కళ్యాణం చూస్తానని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు శ్రీరాముల వారు కూడా తదాస్తు అని చెప్పేసి అంటారు. అంత గొప్ప వరం శ్రీరాముల వారు ఆంజనేయ స్వామి వారికి ఇచ్చిన తర్వాత ఇంకా రాముల వారి కళ్యాణం జరుగుతున్నప్పుడు ఆంజనేయ స్వామి వారు లేకపోవడం ఎంత చిత్రంగా ఉంటుంది. ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వచ్చే ఉంటారు. మన సైదాబాద్లోనే ఇంత ఘనంగా జరిగి ఉంటే అదే ఒకవేళ అయోధ్యలో ఇంకెంత ఘనంగా జరిగి ఉంటుంది. కొన్ని లక్షల రెట్లు ఎంతో ఘనంగా జరిగి ఉంటుంది శ్రీరాముల వారి కళ్యాణము. అక్కడ చూసిన వాళ్ళకైతే ఇంకా ఎంతో అదృష్టం అనుకోవాలి. నేను ఇంతవరకు అయోధ్య వెళ్ళలేదు. ఖచ్చితంగా రాముల వారి ఆజ్ఞతో ఎప్పుడో అప్పుడు అయోధ్య వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని వస్తాను. మీలో ఎవరైనా అయోధ్య వెళ్ళి ఉంటే ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి. కానీ ఆ భద్రాచలం వెళ్ళి రాముల వారిని, అలాగే సీతమ్మ తల్లిని, లక్ష్మణుల వారిని, ఆంజనేయ స్వామి దర్శనం మాత్రం జరిగింది. ఇంకా భద్రాచలం ఏమి, అయోధ్య ఏమి, ఎంత చెప్పినా తక్కువే. అంత విశేషమైన మందిరాలు శ్రీరాముల వారిది. ప్రతి సంవత్సరం మనం జరుపుకునే శ్రీరాముల వారి కళ్యాణం అంటే లోక కళ్యాణం అనే అర్థము. శ్రీరాముల వారి కళ్యాణం చేస్తే లోకం కూడా చల్లగా ఉంటుంది. అలాగే లోకరక్షకుడైన ఆంజనేయ స్వామి శ్రీరాముల వారు కూడా ఎప్పుడూ మనకు అండగా ఉంటారని ప్రతీతి. అందుకే కళ్యాణం చేస్తారు లోక కళ్యాణార్థం.
ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది శ్రీరాముల వారి కళ్యాణం. అసలు చూస్తుంటే రెండు కన్నులు కూడా చాలట్లేదు, అంత ఘనంగా జరిగినాయి శ్రీరామనవమి వేడుకలు.
గోవిందా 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 గోవిందా
కళ్యాణంలో కూర్చున్న దంపతులు అలాగే అక్కడికి వచ్చిన ఎంతోమంది భక్తులు స్వామివారికి వడి బియ్యం పోయడం కూడా జరిగింది. ఇన్ జనరల్గా స్వామివారి కళ్యాణంలో నవ దంపతులు ఎవరైనా ఉంటే కూర్చోబెడతారు, 10 కాలాల పాటు చల్లగా ఉండాలని చెప్పేసి. అలా లేకపోయినా ఎవరైనా స్వామివారి కళ్యాణంలో పాల్గొనవచ్చు. అలాగే వడి బియ్యం అనేది మన సనాతన ధర్మంలో వస్తున్న ఒక ఆచారం. ప్రతి నవదంపతులకు అలాగే పెళ్ళైన ప్రతి ఒక్కరికి వడి బియ్యం పోస్తారు. అంత విశేషమైనది వడి బియ్యం. స్వామివారి కళ్యాణానంతరము స్వామివారికి ఉపయోగించిన అక్షంతలు చాలామంది భక్తులకు కూడా ఇస్తారు. కళ్యాణం జరిగిన అనంతరము స్వామివారి ప్రసాదంగా మనకు వడపప్పు పానకం ఇస్తారు. ఖచ్చితంగా స్వీకరించండి. ఈ వడపప్పు పానకం చాలా స్పెషల్, ఎందుకంటే ఇది ఎప్పుడు పడితే అప్పుడు ప్రసాదంగా చేయరు. కేవలం శ్రీరాముల వారి కళ్యాణం టైంలోనే ఈ వడపప్పు పానకం అనేది చేస్తారు. అంత స్పెషల్ ప్రసాదము అస్సలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే మళ్ళీ 1 ఇయర్ వరకు మనకి ఈ ప్రసాదం దొరకదు. ఒకవేళ దొరికిన వాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాపీ, బట్ దొరకకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం రాముల వారి కళ్యాణం అప్పుడు అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనకి ఇక్కడ సైదాబాద్లో అన్నదానం కూడా చేశారు. చాలామంది భక్తులు అన్నదానం కూడా స్వీకరించారు. చూస్తున్నారు కదా ఎంతమంది భక్తులు ఉన్నారో, చాలా హెవీ లైన్ కూడా ఉంది. ఎక్కడైనా సరే శ్రీరాముల వారి కళ్యాణం అంటే కొన్ని వేల మంది భక్తులు హాజరవుతారు. అంత విశేషం ఉంటుంది శ్రీరాముల వారి కళ్యాణంలో. ఎందుకంటే శ్రీరాముల వారి కళ్యాణం అంటే ఇంకా లోక కళ్యాణమే. మీరు ఎప్పుడైనా సైదాబాద్ సైడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా స్వామివారి టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకొని మరీ వెళ్ళండి. చాలా విశేషమైన temple. For more temple vlog subscribe to Brahmani Stories. జై శ్రీరామ్, జై హనుమాన్, హర హర మహాదేవ్.